గత రెండు నెలలుగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా congress ప్రభుత్వం, revanthreddy ప్రభుత్వం కక్ష సాధింపుగా ఏదో ఒక కేసు పెట్టాలి, ఆ కేసు పెట్టి తద్వారా ఒక శునకానందం పొందాలి అని ఆలోచన చేసి అక్రమ కేసులు పెడుతున్నది చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. నిజానికి ఈ దేశంలో రెండు జాతీయ పార్టీలు, భారతీయ జనతా పార్టీ, congress పార్టీ. దేశంలోనేమో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ, congress పార్టీ రెండు కొట్టుకుంటాయి. telangana కు రాగానే భారతీయ జనతా పార్టీ, congress పార్టీ రెండు ఒకటవుతున్నట్టుగా చాలా స్పష్టంగా ktr గారి పైన పెట్టినటువంటి కేసుతో స్పష్టమవుతా ఉంది. ఒకవైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా ఎటువంటి తప్పు లేకుండా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసుని పెట్టి ఏసీబీ కేసుగా మారిస్తే ఇమీడియట్గా ఇమీడియట్గా ఎవరు రాష్ట్ర ప్రభుత్వం కోరకుండా ఎటువంటి అది లేకుండా ఈడీ ఇందులో ఇన్వాల్వ్ కావడంతో ఒకరికొకరు అండర్స్టాండింగ్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ కేసు పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం ఈడీని పంపాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈడీని పంపాలి అన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఇవాళ కాదు ముందు నుంచి కూడా మేము ఈ మాట చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. కేసీఆర్ గారిని ఎదుర్కోలేక కేసీఆర్ గారి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనుభవిస్తున్న అనుభవంలో ఉన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా కళ్ళ ముందు ఉన్నటువంటి సందర్భంలో కేసుల పేరుతోటి brs పార్టీ ప్రతిష్టని మసకబారుద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తే అది సాధ్యం కాదు అనేటువంటి విషయం అనేక సందర్భాల్లో రుజువైంది. ఈ కేసు తర్వాత కూడా అదే రుజువు అవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ కేసులో ఎటువంటి అవినీతి జరగలేదు అనేటువంటి విషయం ముందు నుండి ఎప్పుడైతే సియోల్కు వెళ్ళినటువంటి మంత్రులు అక్కడి నుండి దీపావళి బాంబుల రూపంలో మాట్లాడినాటి నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా వాళ్ళ దీపావళి బాంబులు తుస్సుమన్నాయి, కానీ వాళ్ళ ఫ్యాబ్రికేటెడ్ కేసులు మాత్రం తీర మీదకి వచ్చినాయి. సియోల్ నుండి మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో మా ktr గారి పైన, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి పైన ఒక అక్రమ కేసుని ఎట్లన్నా చేసి పెట్టాలి, తద్వారా కక్ష సాధింపుగా జైలుకు పంపించాలనేటువంటి ఒక దుర్మా దుర్మార్గమైనటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది కళ్ళకు కనిపిస్తున్నటువంటి సత్యం.